好，开始了。
అందరికీ నమస్కారం అండి, నా పేరు రాజేష్. ఈరోజు మనం వచ్చేది బ్యాంబూ ఫారెస్ట్, అయితే బ్యాంబూ పల్లెటూరు, బ్యాంబూ విలేజ్లో ఉన్నాం అన్నమాట. యాక్చువల్లీ ఇదిగోండి, ఇది వచ్చేది Bamboo Village మాట. మొత్తం మంచి బ్యూటిఫుల్. అసలు ఈ విలేజ్ మొత్తం అంతా బ్యాంబూ కల్చర్ మీద ఉంటుందండి. ఇది నైట్ వ్యూ గురించి వచ్చాము మనం, చూద్దాం రండి లోపల.
ఈ ప్లేస్ వచ్చేసి బ్యాంబూ ఫారెస్ట్ అండి. Bamboo forest, Bamboo Village ఈ రెండు మాట. అంటే రెండు ఉండేది ఒక చోటనే అండి. కాకపోతే మాత్రం రెండు కొంచెం వేరు వేరుగా ఉంటాయి పక్క పక్కనే. ఇక్కడికి వెళ్ళాలంటే మాత్రం సూపర్ బండి. నైట్ టైం ఒక వ్యూ ఉంటుంది, మార్నింగ్ ఒక వ్యూ ఉంటుంది. చూడండి, ఇప్పుడు మనం లోపలికి ఎంటర్ అవ్వలేదండి ఇంకా. ఇది రూట్ మాట. లోపలికి మనం ఎంటర్ అవడానికి రూట్ బ్యాంబూ ఫారెస్ట్కి, అదే బ్యాంబూ విలేజ్కి. సో మనం అక్కడికి వెళ్తాం, నడుచుకుంటూ వెళ్తున్నాను. చూడండి అసలు ఎంత బాగుంది అసలు. నడుస్తుంటే అసలు మత్తి పోతుంది చెప్పాలంటే.
నేను కనిపిస్తున్నాను లేదు తెలియదు కానీ సూపర్ ఉందండి నిజంగా బ్యాంబూ ఫారెస్ట్.
వెళ్ళే రూట్ అయితే మాత్రం సూపర్ బండి, మామూలుగా లేదు. ఒక చిన్న చిన్న మ్యూజిక్ కూడా ఉంది ఇక్కడ లోపల నడుస్తుంటే బాగుందన్నమాట. ఇంకా ఈ రూట్ ఏమిటో నడుచుకుంటూ వెళ్ళాలన్నమాట. మేము చూసి అక్కడ స్టార్స్లా ఏదో పెట్టారు కొన్ని, కానీ సూపర్బ్ ఉందండి నిజం చెప్పాలంటే. ఎందుకంటే ఇప్పుడు ఇంకా స్నోఫాల్ వచ్చే టైం వచ్చేస్తుందండి. స్నోఫాల్ వచ్చిందంటే ఈ అందాలు కనిపించవు. అందుకే నేను ముందే వచ్చేసాను. అసలు స్పెషల్ విషయం ఏంటంటే, నేను కాలేజ్ టైంలో చదువుకునే టైంలో ఇక్కడికి రామ్ చరణ్ గారు వచ్చారండి. రామ్ చరణ్ ఏంటంటే రచ్చ మూవీ ఫైట్ ఉంటుంది, బ్యాంబూ ఫారెస్ట్ అని మీరు కొడితే వచ్చేస్తుంది. అది ఇక్కడే జరిగింది. కాకపోతే ఏ లొకేషన్ అన్నది మాత్రం క్లియర్గా నాకు తెలియదండి, అది విషయం మాత్రం మీకు చెప్తున్నాను. కానీ ఇక్కడే జరిగింది, ఈ విలేజ్లోనే జరిగింది రామ్ చరణ్ గారి ఆ రచ్చ ఫైట్ వచ్చేసి. ఎవరన్నా ఒక్కసారి చూడలేదంటే ఒక్కసారి కొట్టు చూడండి, మీకు అర్థమవుద్ది. కానీ ఏమైనా ఉందంటే నైట్ టైం ఇక్కడ చూడడానికి చల్లని క్లైమేట్, దాంతోపాటు ఒక విలేజ్ టైప్లో ఎన్విరాన్మెంట్ అన్నమాట. అది వినడానికి అది సౌండ్స్ అవి బాగున్నాయి. ఇది కూడా విలేజే అండి. మీరు అనుకోవచ్చు విలేజ్లో ఏంటి ప్రజలు ఎక్కువ కనబడట్లేదు అని చెప్పేసి, జనాలు ఎక్కువ ఉండరండి. విలేజ్ అంటే ఏంటంటే ఒక టైం వరకు బయట ఉంటారన్నమాట, లేదంటే లోపలికి వెళ్ళిపోతారు. ఇదిగోండి ఇలాగా. ఇప్పుడు చూడండి ఇక్కడ బాతాకాని పెట్టి కూర్చున్నారు అదరా. నాకైతే మన ఇండియాలో లంకలు గుర్తొస్తున్నాయి. ఇలాగ ఉంటుంది, హ్యాపీగా ఒక చోటను కూర్చుని హ్యాపీగా మాట్లాడుకోవచ్చు అన్నమాట. ఇదిగోండి ఇలాగ ముసలి వాళ్ళందరూ గుంపు. అదిగోండి అతను తల కొట్టేసుకున్నాను అనుకుంటున్నారేమో, అది ఎక్సర్సైజ్ అండి బాబు. అలా ఎక్సర్సైజ్ చేస్తే కొంచెం బాగుంటుంది అన్నమాట వాళ్ళకి అలా ఫీలింగ్. అది నైట్ టైం విలేజ్ ఇలా ఉంటుందండి అసలు. ఇది మార్నింగ్ మీకు చూపిస్తాను నేను. ఈ విలేజ్ గురించి మీకు చూపించడానికి ఎక్కడే అయిపోవాల్సి వచ్చింది. ఇదిగోండి ఇది వచ్చేసి బ్యాంబూ పార్క్ అన్నమాట. బ్యాంబూ ఫారెస్ట్కి పక్కనే ఉంటుంది. కాదు బ్యాంబూ ఫారెస్ట్కి వెళ్ళాలంటే వాళ్ళు అప్పుడప్పుడు ఓపెన్ చేస్తారంట, ఎప్పుడు ఓపెన్ చేయరంట. కానీ రామ్ చరణ్ గారు ఫైట్ చేసింది మాత్రం బ్యాంబూ ఫారెస్ట్లో అండి. ఇప్పుడు మిమ్మల్ని తీసుకెళ్తుంది బ్యాంబూ పార్క్ అన్నమాట. ఇది entrance of the bamboo park. ఇదిగోండి సూపర్గా ఉన్న ఒక ఏదో సినిమా సెట్టింగ్ లాగా, ఏదో తిరణాలకి వెళ్ళేలాగా ఎలా ఉందో చూడండి. ఇది మాట మన బ్యాంబూ ఫారెస్ట్. ఇక్కడే రామ్ చరణ్ గారు ఫైట్ చేశారు. అబ్బా నిజంగా వినడానికి కూడా బాగుంది. మనకు కూడా ఎక్కువ ఫైట్ చేసేయాలనిపిస్తుంది అసలు, అంతలా ఉంది. కానీ ఎంత అందంగా ఉందండి బాబు అసలు. అదే బ్లూ కలర్ లైట్స్, కొన్ని చోట్ల గ్రీన్ కలర్లో కూడా ఉన్నాయి. Green colour, blue colour lights ఉన్నాయి. ఇంకా ఎంత బాగుందో చూసారు అసలు.
నిజంగా నాకైతే మొత్తం మతిపోతుందండి, ఓ రేంజ్లో ఉంది అసలు యాక్చువల్లీ చూడడానికి. ఇంకా మార్నింగ్ ఎలా ఉంటుందో చూడాలి, ఎందుకంటే ఇక్కడికి వస్తే మాత్రం నైట్ టైం పక్కా చూడాలంట. పక్కా చూసిన తర్వాత మార్నింగ్ చూడాలన్నమాట. ఇదిగోండి ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే మనం నడుస్తున్న పాత్ వచ్చేసి చాలా నల్లగా ఉంటుంది. అది అలా రిఫ్లెక్ట్ చేశారు ఆ కలర్ని, చాలా నల్లగా ఉంటుంది. పైనేమో ఆ గ్రీనిష్ బ్లూయిష్ లైట్స్ ఇంకా వైట్ లైట్స్ వీటి మీద ఎలా ఉంటుందంటే మనం ఏదో లోకానికి నడిచి వెళ్తున్నట్టు ఉంటుంది అన్నమాట. అలా తయారు చేశారు వీళ్ళు. ఇది చూసారు ఈ పందిరిలాగా ఎంత బాగుందో అసలు. ఇక్కడికి ఏంటంటే సరదాగా వచ్చి నడిచి వెళ్ళిపోవచ్చు అన్నమాట. ఇక్కడికి పార్క్కి రావాలంటే ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టక్కర్లేదండి, జస్ట్ అక్కడికి వస్తే చాలు. కానీ కొన్ని టైమ్స్ ఉంటాయి అన్నమాట, ఒక certain amount of the times, ఆ టైంలో మాత్రమే కొన్ని డబ్బులు తీసుకుంటారు. ఇక లోపల ఒక ట్రైన్ కూడా ఉంటుంది అంటే తిరగడానికి. గత నైట్ ఏం కనబట్టలేదు, మార్నింగ్ చెక్ చేసి చూద్దాం ఏమన్నా ఉందో. అక్కడ ఎవరో మనుషులు కూడా కనబడుతున్నారు లైట్గా. ఇప్పుడు మనం దూరంగా చూస్తే ఒక క్యాబ్ని కూడా ఉందండి పైన. అంటే ఆ క్యాబ్ని ఎందుకు పెట్టారో మరి తెలీదు, క్యాబ్ని కూడా ఉందన్నమాట. ఇక్కడికి ఏంటంటే చాలా వరకు మూవీ షూటింగ్లు ఎక్కువ అవుతాయి అన్నమాట. మూవీ షూటింగ్లు అయినప్పుడు ఏంటంటే మొత్తం పార్క్ అంతా తీసేసుకోవటం, లేదంటే ఆ బ్యాంబూ ఫారెస్ట్ అంతా తీసేసుకోవటం ఇలా తీస్తారన్నమాట. తీసుకుని ఏం చేస్తారంటే అందులో మూవీస్ షూట్ చేస్తూ ఉంటారు. మ్యాక్సిమం మీరు చూసే ఉంటారు చైనీస్ సినిమాలన్నింటిలోనూ బ్యాంబూ కర్రలని గాల్లో ఎగిరెగిరి కొట్టడాలు ఇవన్నీ జరుగుతాయి చూడండి, అదన్నీ ఇక్కడే జరుగుతాయండి. సో ఏంటంటే ఇక్కడికి రావాలంటే ఇక్కడ ఒక బుక్ చేసుకోవచ్చు అన్నమాట. బుక్ చేసుకోవడానికి మాత్రం టైం మనీ తీసుకుంటారు. అది కూడా చాలా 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 చీప్ మాట. ఒక 40,000 50,000 ఇచ్చేస్తారు. ఎందుకంటే బయట ఎక్కడైనా లొకేషన్ అంటే మామూలుగా ఉండదు కదా. ఎవరన్నా చిన్న షార్ట్ ఫిలిమ్స్ ఏదన్నా తీయాలనుకుంటే మాత్రం ఈ ప్లేస్ చాలా మంచిదండి, రావచ్చు. బడ్జెట్ కూడా ఫ్రెండ్లీగా ఉంటుంది. నైట్ టైం అయితే ఒక్కడు ఉండడు. నైట్ టైం మన ఇష్టం వచ్చినట్టు తీసుకోవచ్చు వీడియోలు. కాకపోతే ఏంటంటే నైట్ టైం లైటింగ్ ఉండదు, అదొకటే ప్రాబ్లం ఉంటుంది మనకి. కాకపోతే వీళ్ళ దగ్గర నుంచి పర్మిషన్ కూడా తీసుకోవాలి. కానీ ఇక్కడ మాత్రం సూపర్బ్ ఉందండి. మీరు చూసే ఉంటారు Crouching Tiger Hidden Dragon, ఇంకా ఇలాంటివి రకరకాల మూవీస్ ఉంటాయి చూడండి. ఆ మూవీస్ అన్నీ ఇక్కడ తీసినాయి. ఇదిగోండి ఇలా కర్రలు పట్టుకుని గాల్లో ఎగిరిపోవడాలు, ఎగిరి ఎగిరి కొట్టడాలు ఇవన్నీ ఇక్కడే జరుగుతాయి అంతే. ఎందుకని మన రామ్ చరణ్ గారు కూడా చైనీస్ వాళ్ళని చితకబాదింది ఇక్కడే. మీరు చూడండి ఒకసారి క్లియర్గా తెలుస్తుంది. కాకపోతే మనకి వీడియోలు తీసుకోవడానికి మాత్రం నేను నడుస్తుంటే వీడియో తీసుకోవడానికి మాత్రం అసలు కనబట్టలేదు నేను అసలు, ఎందుకంటే కింద మధ్యలో నల్లగా ఉంది. సో మార్నింగ్ టైమ్స్లోనే వీడియోస్ బాగుంటాయి. సో మార్నింగ్ కూడా వచ్చి పక్కా చూసారండి ఎలా ఉంటుందని చెప్పేసి. సో దాని గురించి ఇక్కడ హోటల్స్ ఏమి ఉండవండి. హోటల్స్ తీసుకోవాలంటే కొంచెం లాంగ్ డిస్టెన్స్లో తీసుకోవాలి. సో నేను ఏంటంటే మార్నింగ్ ఆ వ్యూ పోకూడదని చెప్పేసి కారులో నేను ఇక్కడే పడుకున్నాను అనమాట నైట్ అంతా. పడుకుని మళ్ళీ మార్నింగ్ పంపించాను. ఏమంటే మీకు వీడియోలు పెట్టడం లేట్ అయినందుకు ఏమనుకోకండి, ఎందుకంటే నేను ట్రావెలింగ్ మంచి మంచి ప్లేసులు లొకేషన్ ఎత్తుక్కుని వెళ్ళడానికి చాలా టైం పడుతుంది.
అది మాట. దాని గురించి ఎంత టైం పట్టింది చూసారా. ఇప్పుడు మనం ఎర్లీ మార్నింగ్కి ఎంటర్ అయిపోయాం చూసారా. మీకు చూపిస్తగానే ఈ సూర్యుడు వచ్చేసాడు అనమాట అలా బయటికి రాగానే. ఇదిగోండి మనం నైట్ టైం చూపిస్తున్న బ్యాంబూ ప్లేస్. ఇప్పుడు చూడండి ఎలా ఉందో, సింపుల్గా ఉంది, అంత లైటింగ్ గీటింగ్ ఏం లేదు. కానీ లోపల మాత్రం ఆ రేంజ్లో ఉంటుంది అది మాత్రం, బ్యాంబూస్ మాత్రం. సో మీరు ఒక్కటి చెప్పండి నాకు, నైట్ టైం వ్యూ బాగుందా, మార్నింగ్ వ్యూ బాగుందా? చాలా చాలా కష్టపడి తీశానండి వీడియో నిజంగా. ఒక లైక్ సబ్స్క్రైబ్ అయితే ఖచ్చితంగా చేసుకోండి. ఇక నుంచి అయితే వీడియో లేట్ అవ్వండోయ్, నేను ఖచ్చితంగా చేసి పంపిస్తాను. నేను చూసారా ఎంత బాగున్నాయో, అది ఆ బ్యాంబూ ఎంత సైజు ఉందో చూసారో, మన చెయ్యి అంత సైజు ఉన్న బ్యాంబూస్ ఇవి. ఇంకా కొన్ని చోట్ల అయితే రెండు రెండు హ్యాండ్స్తో పట్టుకున్నా దొరకదన్నమాట, అంత పెద్దగా ఉంటాయి కొన్ని చోట్ల బ్యాంబూస్. కాకపోతే అది ఎక్కడో నాకు తెలియట్లేదండి నిజంగా. చాలా కష్టపడ్డాను ఎతకడానికి. ఇదే చాలా గట్టిగా ఉంది, అదే చాలా పెద్దగా ఉంది. ఇంకా మిగతా అయితే అది అంత సైజులో ఉందండి ఇది. దేవుడా, నా చెయ్యి కూడా పక్కన చిన్న కనబడుతుంది అది. కానీ అంత హైట్ మళ్ళీ అసలు ఎన్నెన్ని సంవత్సరాలు వెతుకుంటారో అది పెరగడానికి నిజంగా. నైట్ టైం మనం వచ్చిన సేమ్ వ్యూ అండి. ఇక ఈ బ్యాంబూస్ గురించి మీకు తెలియాలంటే ఇదిగోండి ఆ పేరు క్లియర్గా చూపిస్తున్నాను, మీరే చూడండి ఒకసారి ఆ పేరు. అది చాలా స్పెషల్ బ్యాంబూ అంట పేరులో. ఎవరన్నా బయాలజీ తెలిసిన వాళ్ళు ఉంటే, జువాలజీ బయాలజీ తెలిసిన వాళ్ళు ఉంటే ఖచ్చితంగా ఒకసారి చూడండి. ఇగోండి నైట్ టైం మనకి తోరణాలాగా లైట్లు జిగ్గి జిగ్గి విరిపోయిన చూడండి. ఎర్లీ మార్నింగ్ చూస్తే మాత్రం ఏదో స్పైడర్ వెబ్లా కనబడుతుంది. కానీ వీళ్ళ మెయింటెనెన్స్ ఒక రేంజ్ అని చెప్పాలంటే, ఎందుకంటే నైట్ టైం సరదా వీళ్ళ ఉద్దేశంలో ఏంటంటే బ్యాంబూ అనేది ఇలాంటి వీళ్ళ చైనీస్ వాళ్ళ ఒక గ్రేటెస్ట్ ట్రీ మాట. సో ఈ సిటీ ఈ China లో ఉన్న వాళ్ళందరూ బ్యాంబూని చాలా గౌరవిస్తారండి. అన్ని ఇదివరకు పురాతన కాలంలో మొత్తం బ్యాంబూ మీద మొత్తం అంతా నివసించేవారు అన్నమాట. అంటే బ్యాంబూ నుంచే ఏదన్నా తయారు చేయడం అన్నా ఏమన్నా, ఇప్పుడు కూడా మన ఇండియాలో కూడా చేస్తారు కదండి, వెదురు కర్రలతో ఏయో చేస్తారు. ఇక్కడ కూడా అదే అండి. ఇప్పుడు కూడా ఆ ట్రెడిషన్ని వీళ్ళు వదలలేదండి. ఆఖరికి గవర్నమెంట్ ఎంత సపోర్ట్ చేస్తుందంటే వాళ్ళకే. వాము ఇదేంటి రెండు చేతులు అంత ఉంది ఇది బ్యాంబూ. దేవుడా చూసారా ఎంత ఉందో, ఓరి నాయనోయ్. అయితే వాళ్ళు గవర్నమెంట్ కూడా సపోర్ట్ చేస్తుందండి. ముసలి వాళ్ళు వాళ్ళు ఉంటారు చూడండి, వాళ్ళు తయారు చేసిన చేత్తో తయారు చేసిన ఐటమ్స్ని గవర్నమెంటే డైరెక్ట్గా కొంటుందండి. కొని వాళ్ళ వాటికి పెద్ద పెద్ద రేట్లు పెట్టి బయట అమ్ముతారు. ఇది నైట్ టైం అని మనం చూసిన క్యాబినే, ఇది మార్నింగ్ చూపిస్తున్నాను మీకు. కానీ ఇలాగా ప్రోత్సహించడం వల్ల వాళ్ళ కల్చర్ బతుకుంటుందండి. ఇది నిజంగా మనం చెప్పుకోవాల్సింది. ఈ క్యాబిన్ కూడా బ్యాంబూస్తో చేశారండి, అది నాకు అర్థం కాలే. మనం నడిచే ల్యాండ్ కూడా బ్యాంబూస్తోనే ఉంది. ఆఖరికి ఆ చైర్స్ అన్నీ కూడా బ్యాంబూస్తోనే చేశారంట. పైగా అక్కడ ఉన్న కప్పులు కూడా బ్యాంబూస్ అంటే దేవుడా, అసలు ఏమేమి చేస్తారో ఏంటో అర్థం కావట్లే. అదిగోండి కప్పులు ఉన్నాయి చూడండి, అవి కూడా బ్యాంబూస్ అంట.
అవి కూడా పైన కప్పులు ఉన్నాయి చూడండి, అవి బ్యాంబూస్ అంట. అసలు ఎలా చేశారండి, మొత్తం అంతా బ్యాంబూలే, ఎక్కడైనా బ్యాంబూలే. అది ఐరన్ కాదండోయ్, జస్ట్ దాని మీద కలర్ వేయాలంతే, అది కూడా బ్యాంబూనే. మొత్తం ఇక్కడ ఉన్నాయన్నీ బ్యాంబూతో చేసినాయి అన్నమాట. మొత్తానికి ల్యాండ్ కూడా బ్యాంబూసే. అబ్బా ఈ కప్పు బాగుంది కదండి, రెట్టి తాగడానికి బాగుంటుంది. అదే మన బ్రాండే రెట్టి, దానికి బాగుంటుందండి. సో అదే అండి. అయితే మీరేమనుకుంటున్నారు చెప్పండి కింద కామెంట్లో. ఎందుకంటే వీళ్ళు మనకే చేనేత కార్మికులు ఉంటారు, మనకే ఇలా రకరకాల ఏమంటారు దీనికి సంబంధించిన పాత పాత ఏవో తయారు చేసే కార్మికులు ఉంటారు. మనకు కూడా గవర్నమెంట్ కూడా ఇలా ఇస్తే బాగుంటుందని. ఎందుకంటే కల్చర్ని బతికిస్తున్నారండి వీళ్ళు. ఎందుకంటే అది ఎవరు కొంటారండి ఇప్పుడు మీరే చెప్పండి. బ్యాంబూ సెట్ చిక్కలు అవన్నీ ఇప్పుడు ఎవరు కొంటారండి? కాకపోతే గవర్నమెంట్ కొని దాన్ని హై ప్రైస్కి అమ్మి వీళ్ళు గవర్నమెంట్ లాస్ తీసుకుని కూడా అమ్ముతుంది. నిజంగా ఆ విషయం గ్రేట్ అని చెప్పాలి. ఇదిగోండి దడి కూడా అదే మొత్తం బ్యాంబూస్తోనే కట్టారు. ఈ సిటీకి ఉన్న మెయిన్ ఆదాయం వచ్చేసి బ్యాంబూసే అండి. కానీ ప్రస్తుతానికి ఉన్న ఆదాయం వచ్చేసి టూరిజం అన్నమాట. ఇక్కడ టూరిజం వస్తున్నారంటే బాగా ఆకట్టుకుంటారండి. ఇదిగోండి హలో అని పెట్టారు. ఇక్కడ ఇంకో స్పెషాలిటీ ఏంటంటే ఎవరు వచ్చినా ఫ్రీగా ఫుడ్ తినొచ్చండి. వీళ్ళకి అన్నసత్రాలు ఉంటాయండి. ఫస్ట్ టైం చూశాను నేను China లో, ఇప్పుడు దాకా అన్నసత్రం అనేది చూడలేదు, ఫస్ట్ టైం చూశాను అనమాట. ఎందుకంటే అక్కడికి వెళ్ళి మీరు అక్కడి నుంచి వచ్చాము మాకు ఫుడ్ పెట్టండి పెట్టేస్తారన్నమాట. నిజంగా అసలు మతిపోయింది అది చూసిన తర్వాత. చూసండి ఇదిగోండి the park అని పెట్టారు చూడండి. ఇదిగోండి ఇది పక్కన రైట్ సైడ్ ఉన్నది, ఇదే అన్నసత్రం అన్నమాట.
哦，对
నాకు ఇది ఉందని తెలియక నైటే తినేసాను. కానీ వీళ్ళు చెప్పారన్నమాట, మీకు ఫుడ్ కావాలంటే అక్కడికి వెళ్ళి ఫ్రీగా తినేయండి అని.
对，
ఎవరన్నా స్టూడెంట్స్ ఇక్కడికి వచ్చినా, ఎవరన్నా చిన్నపిల్లలు ఇక్కడికి వచ్చినా, ఎవరికన్నా వచ్చి
哦，这是卖竹子做的 东西。
哦，
హోటల్స్ దొరక్కపోయినా వీళ్ళు ఇక్కడ ఫ్రీగా అరేంజ్ చేస్తారన్నమాట ఇవన్నీ. ఆ విషయాన్ని నిజంగా మెచ్చుకోవాలండి ఈ విషయాన్ని. ఎందుకంటే ఈ విలేజర్స్ వాళ్ళ సొంత డబ్బులతో పెట్టిన మెస్ అన్నమాట అది. ఎవరైనా వచ్చి తినొచ్చు, ఏమైనా చేసుకోవచ్చు. ఇక్కడ ఈ పక్కన నుంచి బాత్రూమ్స్ మాట, అవి కూడా. ఇక్కడ వీళ్ళు తినే రైస్ వచ్చేసి 2 కలర్లో ఉంటుందండి ఆ రైస్. కాకపోతే నేను ఈవినింగ్ దాకా ఉండలేను ఇక్కడ, సో నేను వెళ్ళిపోతున్నాను కాబట్టి కనబడ్డా. అంటే ఈ రోజు మాత్రం ఆ రైస్ తిరగలేదు. ఇదిగోండి local government local people arrange చేసిందన్నమాట. ఇదిగోండి రైస్, ఇక్కడ రైస్ ఎవరికి పడితే వాళ్ళు తీసుకెళ్ళిపోవచ్చు అన్నమాట. అయితే గవర్నమెంట్ వచ్చి ఇస్తుంది, ఓ నాకు ఇంత ల్యాండ్ కావాలి నేను ఇలా చేసుకోండి అంటే ఫ్రీగా ఇచ్చేస్తుంది అన్నమాట. ఫ్రీగా ఇచ్చేస్తే మీ రైసు కావాల్సిన బ్యాంబూస్, అదిగో చూడండి వెనకాల బ్యాంబూస్ ఎంతెంత పొడుగున్నాయో. అదే ఫారెస్ట్ మాట. ఇదిగోండి ఇక్కడ చూడండి రైస్. ఈ రైస్ చాలా ఎక్స్పెన్సివ్ రైస్ అంటే ఇది. అది 2 కలర్స్లో ఉంటుంది ఏంటండి, నేను మాత్రం చూడలేదు ఇప్పుడు దాకా. ఎవరికైనా తెలిస్తే కింద కామెంట్లు అయితే ఖచ్చితంగా చెప్పండి. ఈ రైస్ 2 కలర్స్లో ఉంటుందంట. కాకపోతే అతను నాకు చెప్పాడు, ఏమండి రైస్ని ముట్టుకోకండి, అలాగా మేము బాగా చూసుకుంటున్నామంటే మనం దానికి రెస్పెక్ట్ చేసి ఆ రైస్ని ఏం కెలకలేదు, ఏం ముట్టుకోలేదు అనమాట. వెనకాల బ్యాంబూస్ చూసారు ఎంత పడుకున్నా అదే బ్యాంబూ ఫారెస్ట్ అండి. అక్కడే రామ్ చరణ్ గారు ఫైట్ అయ్యింది. నిజంగా మీరు ఒకసారి గూగుల్లో చెక్ చేసి చూడండి, Bamboo Forest in China అని చెప్పేసి మీకు క్లియర్గా తెలుస్తుంది.
ఇక్కడికి ఎక్కితే ఎక్కడెక్కడి నుంచో జనాలు వస్తారన్నమాట. అది కూడా ఒక ట్రైన్లా కనబడుతుంది చూడండి, ఆ ట్రైన్లో ఉండే దాంట్లో అన్నమాట. ఒక ట్రైన్ ఉంటుంది, కానీ ఈ రోజు లేదు, వాటి ఈ నెలంతా లేదు అన్నమాట ఆ ట్రైన్. ఆ ట్రైన్ ఏంటంటే అప్పుడప్పుడు ఓపెన్ చేస్తారు. ఓపెన్ చేసినప్పుడు స్టూడెంట్స్ ఎవరన్నా ఎక్కువ మంది వచ్చినప్పుడు ఓపెన్ చేస్తారు. దానికి మాత్రం డబ్బులు కట్టాలి. అంత 25 యాన్లు 35 యాన్లు ఉంటుంది. అంటే ఇండియన్ కరెన్సీ ప్రకారం వేసుకోండి ఒక 500-600 రోజంతా తిరుగుద్ది అన్నమాట. ఇంకా వాళ్ళ వాళ్ళ ఇల్లు ఇలాగ ఉంటాయన్నమాట. ఎంతో క్లీన్, అసలు ఎలా అంటే ఏదో విల్లాస్లా కట్టుకున్నారు. ఏదో మన ఒక ఊరు సైడ్లోనే కొంచెం బాగా కట్టుకున్నారు అలా మాట. చాలా క్లీన్గా పెట్టుకున్నారు. ఇక్కడ అన్ని ఫస్ట్ టైం ఇంకో విషయం గమనించారంటే వైర్లు, ఇక్కడ వైర్లు అన్నీ అండర్ గ్రౌండ్ నుంచి ఇస్తారు. ఇక్కడ ఫస్ట్ టైం వైర్లు బయటికి కనబడుతున్నాయి మన ఇండియా లాగా. ఫస్ట్ టైం చూసారా బయటికి కనబడుతున్నాయి. అంటే పెద్ద పెద్ద సిటీలో ఇండియాలో కూడా బయట ఉండవండి. నా ఉద్దేశం క్రిటిసైజ్ చేయడం మాత్రం కాదు.
ఈ గవర్నమెంట్ తీసిన ప్రికాషన్ ఏంటంటే ఈ సిటీకి ఎక్కడెక్కడి నుంచో జనాలను తప్పించి, అంటే స్టూడెంట్స్ ఖచ్చితంగా తీసుకొస్తారన్నమాట. ప్రతి వాళ్ళు ఒక మిడిల్ క్లాస్లో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరిని, ప్రతి యూనివర్సిటీ వాళ్ళని ఇక్కడ తీసుకొస్తారు. వేరే వేరే ప్రొవిన్స్లో వాళ్ళు కూడా. ఇదిగోండి మీరు చూస్తున్నారు కదా, అలాగా తీసుకొస్తారన్నమాట. ఎవరు తీసుకొచ్చారు చూసారా, ఎదరు మిలిటరీ వాళ్ళు. మీరే గమనించండి, యాక్చువల్లీ ఎదరు మిలిటరీ వాళ్ళు ఉన్నారు, వెనకాల చిన్నపిల్లలు. మిలిటరీ వాళ్ళే డైరెక్ట్గా తీసుకొస్తారన్నమాట. అంటే స్కూల్కి వెళ్ళి వాళ్ళ హై స్కూల్లో ఇక్కడ తీసుకొచ్చి, ఇదిగోరా మన కల్చర్ ఎక్కడి నుంచి మొదలైంది, ఇదిగో ఇలా చేసేవాళ్ళు మన వాళ్ళు చేసే ఆర్ట్ ఇలా ఉండేది అని చెప్పి వాళ్ళు నేర్పిస్తారన్నమాట. మీరే చూడండి అక్కడ పక్కన బొమ్మ చూడండి. ఆ బొమ్మ కూడా అన్ని కింద కూర్చునే బల్ల అవన్నీ బ్యాంబూతో చేసినవే. పై కొన్ని చాటలు మనకు ఉంటాయి చూడండి, అలాగే ఇక్కడ కూడా ఎన్న చాట మాట. అదిగోండి ఇది కూడా బొమ్మలతో చేసిందే. అసలు మన వాళ్ళు కొంచెం మన కల్చర్ని కొంచెం శ్రద్ధ తీసుకుని ఉంటే మనకి మన కల్చర్ వీళ్ళకన్నా బాబులా ఉంటుంది. కానీ మనం పట్టించుకునే ఉండడం మామూలుగా అయితే. కల్చర్ నిజంగా కాపాడుకోవాలండి. వీళ్ళు ఎంత మోడర్న్గా ఎంత ఎలా ఎదిగినా కానీ వీళ్ళ కల్చర్ని మాత్రం మర్చిపోవట్లే. వీళ్ళ ఒక ఆవిడని అడిగాను, మీ ఇంట్లో ఎవరన్నా ఇలా చేస్తారా బుట్టలో తట్టలంటే, అవును నాకు తెలుసు చేస్తారన్నారు. తీసుకెళ్ళారన్నమాట. ఇదిగోండి ఇక్కడ రోప్స్ ఉన్నాయి చూడండి, చాలా క్లీన్గా స్పసైజ్గా కట్ చేసి ఇలా తయారు చేస్తారన్నమాట బుట్టలు తట్టల కింద. దీని గురించి ఒక సపరేట్గా ఒక వీడియో తీస్తానండి, అంటే ఎలా చేస్తారని చెప్పేసి. ఈ వీడియో మీకు మొత్తం విలేజ్ అంతా చూపించాలి కాబట్టి నేను షార్ట్గా చూపిస్తున్నాను. కానీ అతను చాలా కష్టపడి చేస్తున్నాడండి. ఇతను ఏంటన్నా నేను అడిగాను అనమాట, ఎంత కష్టపడి చేస్తున్నా ఎంత వస్తుందంటే ఎంత లేదు, ఒక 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 బుట్ట తను తయారు చేసినందుకు ఒక 45 యాన్స్ 50 యాన్స్ వస్తుందంట. అంటే మన కరెన్సీ ప్రకారం 600 to 700 వస్తుంది. కానీ దానికి చాలా చాలా కష్టపడి చేస్తారు. ఇది ఎవరు కొంటారు అనుకుంటున్నారో గవర్నమెంట్ కొంటుంది. వీళ్ళు బయట వాళ్ళకి అమ్మరు, వీళ్ళు గవర్నమెంట్కి మాత్రం అమ్ముతారు. గవర్నమెంట్ ఏం చేస్తుందంటే అలాంటి తయారు చేసిన వాటిని ఎగ్జిబిషన్లో పెట్టడం అలాంటివి చేస్తూ ఉంటుంది. అంటే బయట దొరకదని కాదండి, ఎక్కడెక్కడ దొరికితే బయట నుంచి, కాకపోతే ఈ విలేజ్ నుంచి మాత్రం పక్కా గవర్నమెంటే తీసుకుంటుంది అన్నమాట. వాళ్ళ కల్చర్ని ఎంత బాగా కాపాడుకుంటున్నారంటే మామూలు కాదు. ఎవరన్నా ఇక్కడికి వస్తే ఫ్రీగా అన్నం తినటం ఏంటండి బాబు, అసలు China లో ఇలాంటిది ఉంటుందని అనుకోలేదు. ఎంత ఫ్రెండ్లీగా ఉన్నారో. బయట అడిగితే ఆ అవ్వ ఇక లోపల తీసుకొచ్చేసి చూపించింది, ఆ ముసలాయన ఇలా చేస్తాడు అది ఇది అని చెప్పేసి. చాలా ఫ్రెండ్లీగా ఉన్నారండి.
తను అడుగుతుంది కూడా, నేను ఎక్కడున్నావు అంటే నేను కారులో ఉన్నా అని చెప్తే, అయ్యో కారులో ఉన్నావా, నేను చెప్పుంటే నేను మా ఇంట్లో ఉండిచ్చానుగా అంటున్నారు. నిజంగా ఎంత ఫ్రెండ్లీగా ఉన్నారంటే అసలు అన్ఎక్స్పెక్టెడ్ అన్నమాట. సిటీ లైఫ్కి ఈ లైఫ్కి చాలా తేడా ఉందండి, మామూలు విషయం కాదు. చూసారా ఎలా చేస్తున్నారో? ఇండియాలో కూడా ఇలాగే చేస్తారండి, లేదంటే వేరే మెథడ్ ఏమైనా ఉంటుందా? మీరైతే కింద కామెంట్ చెప్పండి. ఎందుకంటే ఇండియాలో నేను చాటలు, బుట్టలు, తట్టలు ఇవన్నీ వీటితోనే చేస్తారు కదా. కాకపోతే మనకు అంత ప్రసిద్ధి ఉంది, కాకపోతే మన వాళ్ళు అంత పట్టించుకోరు. ఇక్కడ వాళ్ళు మాత్రం బాగా గట్టిగా పట్టించుకుంటారు అన్నమాట. చూసారు ఇలా చేస్తున్నారు అన్నమాట మొత్తానికి. అది చేసిన తర్వాత ఇదిగోండి ఫైనల్ ప్రోడక్ట్ వచ్చేసి ఇలా ఉంటుంది అన్నమాట. చూడడానికి చాలా సింపుల్గా ఉంది, మామూలుగా ఉంది, కానీ చాలా కష్టపడి చేస్తున్నారు. నిజంగా దీన్ని కూడా ఒక ఆర్ట్ అని చెప్పాలండి. వీళ్ళు చేసేది చాలా ప్రిసైజ్గా ఉంటుందంట. సో వీళ్ళకి చాలా డిమాండ్ అన్నమాట వీళ్ళు చేసే ఈ వర్క్కి. వాళ్ళు ఏంటంటే ఒక్క తీగ మీద చేయడం ఏదో చెప్తున్నారండి, నాకైతే అర్థం కావట్లేదు. కానీ ఇది ఇలాంటి కార్మికులు చేయడం చాలా మంచిది. నేను అది చూస్తూ ఉండిపోయాను అలాగే, నేను మాంగో ఏం చేస్తున్నారు ఏం చేస్తున్నారు అని చెప్పేసి. అది తల తిప్పట్లేదు, నేను తల తిప్పట్లేదు. తను అన్నమాట, నువ్వు సరదాగా ఉండేటట్టయితే నేర్పిస్తాను కూడా చెప్పాడు పాప అతను ముసలాయన. అడిగాను, మీకు విషయం తెలుసండి, ఇప్పుడు మీకు ఎదురుగుండా ఉన్న అతను 90 సంవత్సరాలండి, 90 సంవత్సరాలు. ఇదిగోండి ఇక్కడ చూడండి, మొత్తం ముసలోళ్ళు ఉన్నారు, మొత్తం పడుచోళ్ళు అందరూ ఏంటంటే యంగ్స్టర్స్ అందరూ ఏంటంటే బయట ఎక్కడెక్కడికో వెళ్ళిపోయి వర్క్స్ చేసుకుంటున్నారు. కానీ వీళ్ళు మాత్రం మెయింటైన్ చేస్తున్నారు, ముసలి వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీలు ఇవన్నీ. అది ఎంత బాగా మాట్లాడుతున్నారంటే, ఇదిగోండి నేను బట్టలు ఉతకడానికి వెళ్తున్నాను అంటుంది. అది వాళ్ళ ఆయనేం పడుకున్నాడు గచ్చు మీద బయటే. ఎంత క్లీన్గా పెట్టుకున్నారో అంత ఆనందంగా ఉంటున్నారు వీళ్ళు చెప్పాలంటే. ఒక్కొక్క వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించిన హెడ్డింగ్లు కూడా ఉన్నాయండి ఇక్కడ. అలా మెయింటైన్ చేస్తున్నారన్నమాట. ఇక్కడ వాళ్ళు ఏం చెప్పారంటే ఇక్కడ చదువుకోవడానికి ఫ్రీ అంటండి, ఫుడ్ తినడానికి స్టూడెంట్స్కి ఫ్రీ అంట, బయట నుంచి ఎవరైనా టూరిజమ్స్ వచ్చిన స్టూడెంట్స్కి అండర్ 18 వాళ్ళకి అందరికీ ఫ్రీయే. పైగా ఎవరికన్నా ఎక్కువ అంటే బాగా ఏజ్డ్ ఎవరైనా వచ్చినా వాళ్ళకి ఫ్రీ అన్నమాట. ఒకవేళ తీసుకు ఏమన్నా కొనుక్కోవాలన్నా చాలా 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 చీప్ అన్నమాట. అలా మెయింటైన్ చేస్తున్నారు వాళ్ళ కల్చర్ని. వాళ్ళ ఉద్దేశం ఏంటంటే వాళ్ళ కల్చర్ని చూడడానికి ఎక్కడెక్కడి నుంచో రావాలని చెప్పేసి వాళ్ళు. ఇదిగోండి ఇదే బ్యాంబూ ట్రీ, ఇదివరకు వాళ్ళు బ్యాంబూని పెంచిన ప్లేస్ మాట. రీసెంట్గా తీసేశారంట బ్యాంబూస్ని. ఇదిగోండి ఇప్పుడు దీంట్లో బ్యాంబూస్ సంబంధించిన నాట్లు పెడతారంట. పెట్టి కనీసం 30 to 40 సంవత్సరాలు దాన్ని ముట్టుకోరంట. సో దానికి స్పెషాలిటీ ఇది ఇప్పుడు తయారవుతుంది, 30 to 40 సంవత్సరాలు ముట్టుకోరంట దీన్ని. సో అదే అంటే ఇదిగోండి వాళ్ళ స్కూల్ ఇక్కడ వచ్చేసి ఫ్రీ మాట, ఎడ్యుకేషన్ మొత్తం ఫ్రీ. అసలు మీకు ఎలా అనిపించిందండి అసలు? నాకైతే మాత్రం షాక్ అండి, ఇలాగ ఎలా మెయింటైన్ చేస్తున్నారని చెప్పేసి. నిజంగా చాలా మంచి మంచి ఫీల్ వచ్చింది. మీరు ఏమంటారండి?
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like and subscribe my channel. మళ్ళీ ఇలాంటి కాంటెంట్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు మీ రాజేష్. జై హింద్.